పోలీ స్వర్గం విశిష్టత. కార్తీక మాసం ప్రారంభ దినమైన శుక్ల పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియలలో చేయు దీపారాధనను పోలీ స్వర్గం దీపారాధన అందురు. ఇందుకు సంబంధించిన ఇతిహాసం. పూర్వము వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే చాకలి రజిక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు, కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు. కో ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికి తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయముగా ఉండేది. కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తాకోడళ్ళు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దే వదిలేసేవారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరట్లోని పత్తిని తెచ్చి వత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవత్నామ పారాయణ చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాసన మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకొని వెళ్తున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలీ స్వర్గానికి వెళుతున్నదని కేకలు వేశారు. ఆ కేకలు విన్న అత్తాకోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలం అని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలీ స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమైనది. తులసి మహత్యము. తులసి వ్రతము అఘోరమైన అమోఘమైన తులసి వ్రతము అమోఘమైన ఫలితాన్ని కలిగించు దివ్య వ్రతము. తులసి దళమునందు పుష్కర తీర్థం, గంగానది పుణ్యనదులు, పవిత్ర ఉదకాలు, శ్రీమన్నారాయణుడు, సమస్తమైన దేవతలు అందు నివసిస్తూ ఉంటారు. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా తులసి మృత్తికను పూసుకొని చనిపోయినచో వానిని దూ దూరం నుండి కూడా యమదూతలు చూడజాలరు. కేశవుణ్ణి కాని శివుణ్ణి కాని తులసి గుత్తులతో పూజించినచో పునర్జన్మ కలుగుతుంది. కార్తీక మాసంలో లక్ష తులసీదళ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించు వారికి సమస్త సంపదలు సమకూరును. తులసిని స్థాపించుట వలన, స్పృశించుట వలన, పెంచినందువలన, తులసిని గురించి చదివిన, తెలుసుకున్న, మనోవాక్కాయ కర్మలచే ఆచరించిన సకల పాపములు హరిస్తాయి. నర్మదా నదిని చూడటం, గంగా నదిలో స్నానం చేయటం, తులసి వనాన్ని సేవించడం, ఈ మూడు పనులు సమాన ఫలితాన్ని కలుగచేస్తాయి. తులసి వనాన్ని స్థాపించు వారి సమస్త పాపాలు హరించును.
ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది. యముని వల్ల భీతి కలుగుతుంది. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తం కార్తీక మాసంలో చేయుట వలన రెట్టించిన పుణ్యాన్ని కలుగచేస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని, మనసును పునీతం చేస్తాయి. వీటి వల్ల కలుగు పుణ్యఫలం అనంతం. కార్తీక మాస ద్వాదశి తిథియందు తులసీ దళములతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్థకములు, నిష్ఫలములు. అట్టి అజ్ఞానులు ఘోర నరకముల పాలగుదురు. అట్లొనర్చును ఒనర్చుట ప్రథమమగును. నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణాంశ సంభూతులగుట వలన వారిని పూజించుట పుణ్యప్రదము. తులసిమాల కాని ధాత్రిమాల కా అనగా ఉసిరి అనగా ఉసిరి మాలను కాని ధరించుట శ్రేష్టము. అట్టివారు కొన్ని వేల కోట్ల సంవత్సరములు స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసిన, ధరించ తలచిన తులసీదేవిని, శ్రీహరిని స్మరించవలెను. సమస్త పుణ్యములను కలుగజేసి సర్వ పాప పాపాలను హరించును ఈ తులసీ దళము. వనబోధ వనభోజన విధి. కార్తీక మాసంలో ధాత్రి ఉసిరి చెట్టు చెంత శ్రీ విష్ణు భగవానుని అర్చించిన వారి పుష్ప సంఖ్యననుసరించి అన్ని అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందగలరు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు గల తోటయందు శ్రీ విష్ణువును పూజించి భక్ష్య భోజ్య పంచభోక్ష పరమాన్నములు నివేదించి బ్రాహ్మణులతో, బంధువులతోనూ మిత్రులతోనూ పూజించవలెను. కార్తీకంలో ఉసిరి చెట్టు చెంత శ్రీ మహావిష్ణు పూజను గావించిన సమస్త క్షేత్రములందు శ్రీ మహావిష్ణువును పూజించిన ఫలం పొందవచ్చును. సంవత్సరంలో ఏ మాసమునందైనను ద్వాదశి తిథియందు తులసి పత్రిని, కార్తీక మాసంలో నెల ముప్పది రోజులు ఉసిరిక పత్రిని కోయవారు ఘోర నరకములను అనుభవింతురు.